3 రోజుల్లో రిలీజ్, ఎలా ఉంది ఫీలింగ్?
అమ్మో.
అయ్యో,
అయ్యో.
అదిగో అమ్మ వచ్చేసింది. అందరం మనం శ్రీదేవి వైపు చూసామంటే ఆటోమేటిక్గా రెండు మూడు అమ్మలు వచ్చేస్తాయి.
అమ్మో ఉంటుంది.
You have to corner her కాలేజ్లో ర్యాగింగ్ లాగా.
అయ్యో, మళ్ళీ అదొకటి.
అయ్యో.
అయ్యయ్యో అమ్మో.
కాకినాడ అమ్మో అయ్యో, కాకినాడ రాజమండ్రి దగ్గర దగ్గరే కదా.
పక్క పక్కనే.
అంతా అదే. అయ్య బాబోయా ఆ రాజమండ్రి
అయ్యి బాబోయ్ అండి.
అదిగో కాన్ఫిడెంట్గా మా గురించి మాట్లాడుతున్నారు అన్నట్టు. చెప్పు co producer, you start. How do you feel? What are you?
I am already happy. Whatever happens on 14th is bonus for me.
Okay,
I am super happy with the film. I enjoyed the full 4 months, 5 months from pre-production to the shoot, post-production. What happens on 14th is your headache. I'm happy.
what happens on 14th is not my headache, it's my pride.
<laughs> Yeah. <laughs> No, it's your pride. I am already super happy with the film.
First film you would have had some ఇలా ఉంటుందేమో ఆ ఫీలింగ్, మనం ఒక సినిమా తీసేసి రిలీజ్కి ముందు అని ఒకటి ఏదో ఒక ఊహ ఉండి ఉంటుంది కదా, ఆ ఊహలాగే ఉందా, దానికంటే వేరుగా ఉందా, ఎలా ఉంది
డెఫినెట్గా బియాండ్ that sir. నేను ఊహించింది ఇంకా తక్కువే ఊహించుంటాను. బట్ ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తుంది అయితే చాలా, అంటే ఇట్లాంటిది నేను ఎప్పుడు అనుకోలేదు, బట్ అది జరుగుతుంది. కానీ నర్వస్నెస్, ఎక్సైట్మెంటా, వీటన్నిటికన్నా ఏదో ఇంకేదో సార్ అది.
నీకు?
అది
అంటే బీన్ there, అంటే not as a director కానీ బట్ I been there కాబట్టి నీకు నాకు తెలిసి నీ ఇద్దరు ఆల్రెడీ ఉండదు నీకు. అండ్ రోజులు లెక్క పెడుతుంటావు, ఎవ్రీడే మార్నింగ్ ఇంకొక రోజు దగ్గరకు వచ్చాం రిలీజ్కి అన్న ఫీలింగ్. అది ఇంకా నీకు as you go closer it get ఏమంటారు, ఇంకా స్లో అవుతుంది టైం. అంటే ఇక ఇప్పుడు 11వ తారీఖు 48 గంటల్లో కనిపిస్తుంది, 12వ తారీఖు 72 గంటల్లో కనిపిస్తుంది, 13వ తారీఖు ఇంకా లాంగ్ అనిపిస్తుంది.
72.
బట్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, 14 నుంచి నీకు ఒక వారం రోజులు ఎప్పుడు వెళ్ళిపోయిందో తెలియదు, అలా వెళ్ళిపోతుంది, మ్యాజిక్ లాగా మాయమైపోతుంది. But this is the best feeling I'm telling. లైఫ్లో ఎన్నైనా సినిమాలు తీయచ్చు, ఏమైనా చేయొచ్చు, బట్ ఫస్ట్ ఫిలిం ముందు ఉండే ఆ experience, this is what will carry for ever.
First feeling.
ఆ ఎనర్జీ అన్న, I think forever remembering ఉంటుంది అది. మీరు చెప్పేది I can pin to pin I can feel it. And if I can tell one thing ఏంటంటే, జస్ట్ బీ ప్రెసెంట్, అంతే, ఏం లేదు, జస్ట్ బీ there, ఇంకేం ఆలోచించకుండా.
అంతే.
ఇఫ్ అంటే నాకు అప్పుడు తెలియలేదు దాని వాల్యూ.
Yeah yeah
అంటే that first time when జరిగిన ప్రతిసారి అది ఏంటంటే, అది ఏమైంది ఏమైంది ఏమో ఏం జరుగుతుందని లోపటే టైం ఒక 2-3 మంత్స్ గడిచిపోయింది నాకు. కానీ I wish, నాకు ఇప్పుడు అనిపిస్తుంది, if I can go back and just be present there, అంటే ఆ టైంలో just okay అవునా.
bold. And actually మనకి ఏంటంటే, మనకి చాలా పర్టికులర్గా నిజాయితీగా చేసే వాళ్ళకి ఇప్పుడు అది యాక్టింగ్ అవ్వచ్చు ఆర్ డైరెక్షన్ అవ్వచ్చు, because దాని మీద ప్రాణం పెట్టేస్తాం కాబట్టి అంత ఒక చిన్న ఏమంటారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇందాక మనం మాట్లాడుకుంటున్నట్టు ఎవరైనా ఏదైనా ఒక చిన్న గ్లిచ్ ఏదైనా చెప్పారనుకో, లేదంటే ఇంకోటి ఏదైనా అది ఇక్కడ ఉందా అక్కడ ఉందా, లేదంటే అదేమైనా చేంజ్ చేశారా, ఇలాంటి డిస్కషన్ ఏమైనా వచ్చిందనుకో చాలా కంగారు పడిపోతాం కదా, అది చేయాలి ఇది చేయాలి. బట్ యాక్చువల్లీ కొంచెం కామ్ డౌన్ అయ్యి నీ మనసుకు అన్నీ తెలుసు, నీకు ఏది కరెక్ట్ అన్నది నీకు 100% 10,000% తెలుసు. సో ఈ 3-4 days if I have to say something, don't let anything affect you at all. మనం తీసిన అల్టిమేట్ is ప్రేక్షకులు, వాళ్ళు ఎలాగో వాళ్ళ వెర్డిక్ట్ వాళ్ళు ఎలాగో ఇస్తారు అదేనా. సో not even అంటే ఆబ్వియస్లీ రివ్యూస్ ఉంటాయి, అవి ఉంటాయి ఇవి ఉంటాయి, అండ్ I'm quite confident ఎలా ఉండబోతుందో. బట్ అన్నిటిని మించింది మాత్రం your heart will know what you made. అప్పుడప్పుడు మనం తీసిన దానికంటే గొప్పగా పొగిడేయచ్చు, లేదంటే అప్పుడప్పుడు మనం తీసిన మనం ఎంతైతే మనం ఏదైతే నమ్ముతున్నామో దానికంటే కొంచెం కింద ఉండొచ్చు. కానీ it's not about all of that. Of course will be very happy when it in crosses that, but it's end of the day, in the long run, it's only about what you are feeling right now. You know it in your heart if you made a good film or not.
అనుకున్నది తీసామా లేదా అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది సార్.
అంతే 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 అంతే
దానికి నేను 100% సార్. రోజు నిద్ర పడుతుందా పట్టట్లేదు అనే క్వశ్చన్ పక్కన పెడితే పడుకుంటున్నా కొద్దిసేపు అయినా నేను అనుకున్న సినిమా తీసాను రన్ పడుకుంటున్నాను అదైతే ఉంది.
అంతే అంతే. నిద్ర ఫుల్గా పట్టకూడదు, నిద్ర పట్టిందంటే ప్రాబ్లం. అంటే it's too cool for director to be a director అన్నట్టు. So to our super stars, how is it feeling? తర్వాత అమ్మకొద్దాం, నువ్వు ఫస్ట్ నీకు వచ్చేద్దాం,
<laughs>
నువ్వు సీనియర్ కాబట్టి. How is this experience different from నువ్వు ఇంత ముందు చేసిన ఫిల్మ్స్కి ఈ ఎక్స్పీరియన్స్కి? What is the difference you are feeling?
As an యాక్టర్గా అయితే కోర్ట్కి ముందు, కోర్ట్కి తర్వాత అన్న. ఎందుకంటే అంటే చాలా మెమరబుల్ సినిమా ఇది నాకు. ఎన్ని సినిమాలు చేసుకున్నా నేను వెనక్కి తిరిగి చూసుకుంటే నాకు కోర్ట్ అనే ఒక సినిమా ఉంటుంది. ఫీలింగ్ వెరీ గ్రేట్ఫుల్, చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. యా.
నీకు అంటే ఇప్పుడు ఇంతకుముందు చేసిన ఫిల్మ్స్ రిలీజ్కి ఒక 4-5 రోజుల ముందు ఈ సినిమా ఎలా ఉండబోతుంది అన్న ఒక థాట్ ఉండి ఉంటుంది ఆబ్వియస్లీ. కోర్ట్ విషయంలో ఆ థాట్ ఉందా, లేదంటే ఇది నా కెరియర్ని ఏం చేయబోతుంది అన్న థాట్ ఎక్కువ ఉందా?
<laughs>
ఎందుకంటే it's somebody else's film, ఇప్పుడు దాకా నువ్వు చేసినవన్నీ you are a part of, this is your film of course.
అవునవునవునవును అవును అవును.
Anna.
Darsi తర్వాత it's your film.
Yeah,
దర్శితో పాటు, తర్వాత కాదు.
ఆ చిన్న బాధ్యత అయితే ఉందన్న, ఆ చిన్నగా అదే ఎక్కువే. ఆ బాధ్యతని నేను అంటే
బాధ్యత మర్చిపో, నువ్వు అది డెలివరీ చేస్తావు. నేను అడిగేది డెలివరీ చేసావు కాబట్టి దీని తర్వాత ఏంటి, ఏం చేయబోతున్నా నేను, the kind of phone calls I'm going to get అని అలాంటి థాట్స్లోకి ఎప్పుడైనా వెళ్ళేవా అంటున్నా.
అన్న. అవును, యా అన్న, ఆబ్వియస్లీ వస్తాయి, ఎలాంటివి వస్తాయి అని యా వెళ్ళాను అలాంటి ఇట్లకి.
యా, బట్ జాగ్రత్తగా, this is the most important first step. చాలా మంచి స్టెప్ పడిపోవడం ఎంత ఇంపార్టెంటో, దాని తర్వాత వెళ్ళబోయే direction.
We had that conversation earlier
Yeah, ఇందాకే.
అవునా?
today.
Yeah
అవునా?
మేము ముగ్గురు. Make sure after this film.
Most important, most important.
<laughs> Yeah.
చాలామంది ఏమనుకుంటారంటే we have arrived అనుకుంటారు. ఒక చాలా మంచి పేరు వచ్చినప్పుడు, ఒక పెద్ద సక్సెస్ అయినప్పుడు మనం వచ్చేసాం, మనం ఏంటి అసలు మనం యాక్టర్ అయిపోయాం లేదంటే స్టార్ అయిపోయాం అని అనుకుంటారు. That is where the way to be successful is to one level of hardship, but the bigger hardship is to be consistent with. And I think don't let anything affect you. నేనంటే అనవసరంగా అందరు జ్ఞానం ఇచ్చేస్తున్నాను. <laughs> No, but because I can, I think for
Yeah, he deserves that, he
I think everyone.
Harsh I can.
deserves that.
Yeah.
Yeah, don't, and just understand what you really like, you really want to do, what resonates with you. That's the most important thing. నీకు చాలామంది నాకు 100% ఆల్రెడీ నీకు I think for different roles you నీకు ఎంతోమంది ఫోన్లు వచ్చింటే బోల్డు మంది కథలు చెప్పుంటారు. బట్ ఈసారి ఇది వేరు, దీని సెటప్ వేరు.
యా
నేను ఒక గ్రోన్ అప్ చైల్డ్ ఆర్టిస్ట్ లాను అలా కాకుండా నేను ఒక గ్రోన్ అప్ ఒక మెయిన్ లీడ్గా చూస్తారు సినిమా చూసినప్పుడు, నీ ఎమోషన్ని ఫీల్ అవుతారు. అదేనా? ఇప్పుడు నేను ఇప్పుడు సరిపోతే శనివారం లాంటి సినిమాలు ఇప్పుడు నేను చూసి అయ్యో అబ్బాయికి ఏదో కష్టం వచ్చిందే, హీరో వచ్చి కాపాడతాడు అనుకుంటారు. అదేనా? ఇప్పుడు అలా కాదు కదా. అదేనా?
yeah
నిన్ ఇప్పుడు ఒక హీరో కష్టంలో ఉన్నాడు, ఇంకో హీరో వచ్చి కాపాడతాడు అనుకుంటారు ఈసారి.
yeah yes
అదేనా? బ్యాలెన్స్ చేసాను బాగానే.
yeah
So it is the way they look at you will change కాబట్టి
తర్వాత
అవును,
I think I'm very confident. Is a very smart guy.
I'm very smart. He's very smart.
అంతే ఏజ్ కాబట్టి just careful, enjoy the process and I hope wall పోస్టర్లోనే నువ్వు ఇంకో 2-3 కనీసం సినిమాలు చేయాలి.
sure. Oh, thank you,
ఆ తర్వాత you become a bigger star, you don't have, we will not approach you for wall.
We'll all be newcomers.
We're only working with the new, మాకు స్టార్స్తో పని లేదు.
thank you అన్న, వెరీ స్వీట్, thank
ఇంకో రోషన్.
అంతే, ఇంకో రోషన్ ఎత్తుదాం.
అన్న. మీరు యాక్చువల్లీ సరిపోదాలో ఏ టైంలో ఏ ముహూర్తంలో అన్నారో తెలీదు, వీడు నావాడు, ఇది నా సమస్య అని.
ఓ
యా
Nice.
నా కోపం వచ్చింది.
యా, నాకు కోపం వచ్చిందంటే.
Yeah yeah oh yeah ఎస్, కానీ ఫస్ట్ సినిమా తర్వాత నా సమస్య కాదు, ఇంకా ఫస్ట్ సినిమా వరకే నా సమస్య.
ఇది నా వాడు, ఇది నా సినిమా. <laughs>
నువ్వు రేపు ఏదైనా ఒక చిన్న రాంగ్ సినిమా సెలెక్ట్ చేసుకుని ఆడలేదంటే అది నాతో పడినా అంటే పర్లేదు.
లేదు లేదు,
No, but I don't think, I think your understanding of, నువ్వు సినిమాలోనే పెరిగావు ఒక రకంగా కదా, నీ.
అవును అవును.